పూర్వం దేవతలు, ఋషులు సేనాపతి కోసం బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థించారు. హిమవంతుని పెద్ద కూతురైన గంగకు శివతేజ ప్రభావం వల్ల అగ్నివనల ఒక కుమారుడు జన్మిస్తాడు. అతడు దేవ సేనాధిపతి అయి శత్రు సంహారకుడు కాగలడు. పార్వతీదేవికి మిక్కిలి ప్రీతిపాత్రుడు అవుతాడు అని బ్రహ్మదేవుడు చెప్పాడు. దేవతలందరూ సంతోషించి తరువాత కైలాస పర్వతానికి చేరారు. పుత్రోత్పత్తికై అగ్నిదేవుణ్ణి నియమించారు. అగ్నిదేవుడు శివతేజస్సును భరించాడు. దేవతలు గంగయందు శివతేజస్సుని ఉంచమని ప్రార్థించారు. అగ్నిదేవుడు గంగాదేవి దగ్గరికి వెళ్ళి దేవతల హితం కోసం గర్భాన్ని ధరించమని కోరారు. గంగ ఆయన మాటలు విని దివ్యమైన స్త్రీరూపాన్ని ధరించింది. అగ్నిదేవుడు శివతేజస్సుని ఆమెయందు వ్యాపింపచేశాడు. ఆ అగ్ని తేజస్సు యొక్క తాపాన్ని తట్టుకొనలేక గంగాదేవి మిక్కిలి తేజోరాశి అయిన గర్భాన్ని పర్వత ప్రదేశంలో వదిలింది. గంగాదేవి గర్భం నుంచి వచ్చిన తేజస్సు మేలిమి బంగారం వలె కాంతిగా ఉంది. ఆ తేజస్సు ఉంచిన భూమి, అచటి వస్తువులన్నీ బంగారములయ్యాయి. ఆ పరిసరాలన్నీ రజితములయ్యాయి. ఆ తేజస్సు యొక్క తీక్షణత్వం వల్ల రాగి, ఇనుము పుట్టాయి. ఆ రేతస్సు యొక్క మలము తగరము, సీసము అయ్యింది. ఈ విధంగా ఆ తేజస్సు భూమిని చేరి వివిధ ధాతువులుగా రూపొందింది. అక్కడి వృక్షాలు, లతలు, పొదలు మొదలైనవి అన్నీ కూడా బంగారం అయ్యాయి. తరువాత అక్కడ ఒక బాలుడు జన్మించాడు. ఆ జన్మించిన కుమారుణ్ణి పోషించటానికి ఇంద్రుడు మొదలైన దేవతలు 6 మంది కృత్తికలను ఏర్పాటు చేశారు. ఈ బాలుడు మా అందరి యొక్క పుత్రుడు అవుతాడు అని ఆ కృత్తికలు దేవతలతోటి ఒప్పందం చేసుకున్నారు. తరువాత ఆ బాలుడికి పాలు ఇచ్చారు. కృత్తికలు ఆ బాలునికి స్నానాన్ని చేయించారు. గంగాదేవి గర్భం నుంచి వచ్చాడు కాబట్టి దేవతలు అగ్నితుల్యుడై కారణజన్ముడైన ఆ మహానుభావుణ్ణి స్కందుడు అని పిలిచారు. కృత్తికల పోషణ వలన అతనికి కార్తికేయుడు అని పేరు వచ్చింది. కార్తికేయుడు 6 ముఖములు కలవాడై ఆ 6 కృత్తికల నుంచి పాలను తాగాడు. ఆ కుమారస్వామి ఒక దినం మాత్రమే వారి నుంచి పాలు తాగి మహిమాన్వితుడై తన పరాక్రమము చేత రాక్షస సైన్యాలను జయించాడు. దేవతలు అగ్నిదేవుని నాయకత్వంలో అతనిని దేవసేనాధిపతిగా అభిషేకించారు. ఈ గాథను విన్నవారు దీర్ఘాయుష్మంతులై పుత్ర పౌత్రులతో వర్ధిల్లుతారు.